బడా పారిశ్రామికవేత్త అదానీ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క లింకుల మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. జగన్కి అదానీ సంస్థల నుంచి భారీ ఎత్తున లంచాలు అందాయన్న ఆరోపణల మీద టీడీపీ నేతలు సహా అందరూ రచ్చరచ్చ చేస్తున్నా చంద్రబాబు మాత్రం దాని మీద తీవ్ర వ్యాఖ్యలు చేయట్లేదు. దాంతో అసలు ఆయన మౌనం వెనక లెక్కేంటన్న దాని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. అదానికి మోడీతో ఉన్నటువంటి బంధం సీఎంని కట్టిపడేస్తుందా? ఇప్పటికే ఒప్పందాలు కుదిరిన ప్రాజెక్టులు వెనక్కి వెళ్ళిపోతాయనా? ఓవరాల్గా ఈ మొత్తం వ్యవహారం చంద్రబాబు అనుభవానికి పరీక్షగా మారిందా? బడా ఇండస్ట్రియలిస్ట్ గౌతమ్ అదానీ మీద అమెరికాలో న్యూయార్క్ డిస్ట్రిక్ట్ కోర్టులో నమోదైనటువంటి లంచాల కేసులో జగన్ సర్కార్ పాత్ర వెలుగు చూడడం రాజకీయంగా కలకలం రేపుతోంది. సోలార్ విద్యుత్ ఒప్పందాల కాంట్రాక్టులు దక్కించుకునేందుకు ఐదు రాష్ట్రాల్లోని ప్రభుత్వ అధికారులకి రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు లంచాలు ఇవ్వాలని అదానీ గ్రూప్ నిర్ణయించిందని అమెరికా ప్రాసిక్యూట్ కేసుల్లో పత్రాల్లో పేర్కొన్నారు. అప్పుడు వైసీపీ ప్రభుత్వ పెద్ద జగన్కే పదిహేడు వందల యాభై కోట్లు చెల్లించేందుకు అంగీకారం కుదిరిందనేది ఎఫ్బీఐ లాంటి అంతర్జాతీయ నిఘా సంస్థ అభియోగాలు మోపింది. Solar energy corporation of India సెకీతో ఏడు గిగావాట్ల సౌర విద్యుత్ కొనేందుకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ పంపిణీ సంస్థలు కుదుర్చుకున్నటువంటి పవర్ సేల్ అగ్రిమెంట్లో ఈ లంచాలకి అంకురార్పణ జరిగిందనేది ఆరోపణ. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు మధ్య సోలార్ విద్యుత్ కొనుగోలు చేసేందుకు సెకీతో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వాలు ఒప్పందాలు చేసుకున్నాయి. ఈ ఒప్పందాల్లో ఒక ఆంధ్రప్రదేశ్ డిస్కంలు ఏడు వేల మెగావాట్లు సరఫరా చేసేందుకు సెకీతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి విద్యుత్ సరఫరా చేస్తామని సెకీ ఒప్పందంలో పేర్కొంది. అయితే అదానీ పవర్ నుంచి కొనుగోలు చేసిన విద్యుత్తును ఏపీకి సరఫరా చేయాలని సెకీ నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసానికి వచ్చిన గౌతమ్ అదానీ చర్చలు జరిపిన తర్వాతే డిస్కమ్ సెకీతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. అయితే ఆ ఒప్పందాలు కుదరడానికి తెర వెనక పెద్ద భాగోతమే జరిగిందని అమెరికా కోర్టులో నమోదైన కేసు పత్రాల ద్వారా తెలుస్తోంది. అధిక ధరల కారణంగా సెకీ నుంచి విద్యుత్ కొనుగోలుకి ఏ ప్రభుత్వ సంస్థ ముందుకు రాకపోవడంతో అదానీ గ్రూప్ ప్రతినిధులు లంచాలు ఎరవేసినట్టు అమెరికన్ ప్రాసిక్యూటర్ ఆరోపించారు. ఈ క్రమంలో జగన్తో అదానీ జగన్తో అదానీ ఎప్పుడెప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో భేటీ అయ్యారో అమెరికా సంస్థలు తమ దర్యాప్తు నివేదికలు తేదీలతో సహా స్పష్టం చేశాయి. ఈ భేటీల వివరాలన్నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సీక్రెట్గా ఉంచింది. ఆ భేటీ తర్వాతే అదానీ గ్రూప్తో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు జరిగాయి. అప్పుడే గంగవరం పోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాటాని అదానికి విక్రయిస్తూ మంత్రివర్గ నిర్ణయం తీసుకుంది. విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో అదానీ పదిహేడు వందల కోట్ల రూపాయలు జగన్కి ఆఫర్ చేశారంటే వారి మధ్య బంధం అర్థమవుతోంది అంటున్నారు. గత ఐదేళ్లలో అదానికి కృష్ణపట్నం, గంగవరం పోర్టులు, పలు విద్యుత్ ప్రాజెక్టులు, ఇరవై ఏడు లక్షల గృహ విద్యుత్ కనెక్షన్ మీటర్లు అమర్చే కాంట్రాక్ట్లు ఇలా చాలానే కట్టబెట్టింది జగన్ ప్రభుత్వం. గత ఐదేళ్లలో ఏపీలో అదానికి కట్టబెట్టినటువంటి ప్రాజెక్టుల విలువ రెండు లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలట. మరి వాటికి సంబంధించి ఎన్ని వేల కోట్ల రూపాయల ముడుపులు అందాయనే చర్చ మొదలైంది. ప్రస్తుతం ఎక్కడ చూసినా అదానీ గ్రూప్ గురించి తీవ్రంగా చర్చలు నడుస్తున్నాయి. ఏపీలో సెగ మరీ ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా జగన్ కూడా ముడుపులు తీసుకున్నారంటూ వచ్చిన వార్తలు, అమెరికాలో నమోదైన కేసుల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి.